టీడీపీ సీనియర్ నేత అశోక్ గజపతి రాజుని గోవా గవర్నర్గా నియమించారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో 25 సంవత్సరాలకు పైగా సేవలందించారు. 7 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఎన్నికయ్యారు. 2014, 2018లో నరేంద్ర మోడీ ప్రభుత్వంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలిలో వాణిజ్య పన్నులు, శాసనసభ వ్యవహారాలు, ఆర్థిక ప్రణాళిక, రెవెన్యూ వంటి శాఖల్లో మంత్రిగా పనిచేశారు. విజయనగరం రాజవంశం చివరి మహారాజా పూసపాటి విజయరామ గజపతిరాజు కుమారుడు. సింహాచల ఆలయం, Maharaja Alak Narayana society of arts and sciences వంటి సంస్థల ద్వారా దాన ధర్మాలకు ప్రసిద్ధి చెందారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు గవర్నర్గా నియమితులయ్యారు. ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఒక ప్రకటన విడుదల చేశారు. ఆయన్ని గోవా గవర్నర్గా నియమిస్తున్నట్లు పేర్కొన్నారు. అలాగనే హర్యానా గవర్నర్గా ఆషిం కుమార్ ఘోష్, లడక్ లెఫ్టినెంట్ గవర్నర్గా కవీందర్ గుప్తా నియమితులయ్యారు. ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలిలో వాణిజ్య పన్నులు, శాసనసభ వ్యవహారాలు, ఆర్థిక ప్రణాళిక, రెవెన్యూ వంటి శాఖల్లో మంత్రిగా పనిచేసిన అశోక్ గజపతిరాజు ఇవాళ గోవా గవర్నర్గా కూడా ఆయన నియమితులయ్యారు. అయితే విజయనగరం రాజవంశం చివరి మహారాజా పూసపాటి విజయరామ గజపతిరాజు కుమారుడే ఈ అశోక్ గజపతిరాజు. సింహాచల ఆలయం, Maharaja Alak Narayana society of arts and sciences వంటి సంస్థల ద్వారా కూడా దాన ధర్మాలకు ఈయన చాలా ప్రసిద్ధి చెందారు. అయితే గోవా గవర్నర్గా కూడా ఆయన్ని నియమిస్తూ కూడా ఈ మేరకైతే ఉత్తర్వులు జారీ చేశారు. టీడీపీ సీనియర్ నేత అశోక్ గజపతిరాజు గోవా గవర్నర్గా నియమించారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో 25 సంవత్సరాలకు పైగా ఈయన సేవలందించారు. 7 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఎన్నికయ్యారు. 2014, 2018లో నరేంద్ర మోడీ ప్రభుత్వంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలిలో వాణిజ్య పన్నులు, శాసనసభ వ్యవహారాలు, ఆర్థిక ప్రణాళిక, రెవెన్యూ వంటి శాఖల్లో ఈయన మంత్రిగా పనిచేశారు. విజయనగరం రాజవంశం చివరి మహారాజా పూసపాటి విజయరామ గజపతిరాజు కుమారుడే ఈయన. సింహాచలం ఆలయం, Maharaja Alak Narayana society of arts and sciences వంటి సంస్థల ద్వారా దాన ధర్మాలకు ఈయన ప్రసిద్ధి చెందారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు గవర్నర్గా నియమితులయ్యారు. ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఒక ప్రకటనను విడుదల చేశారు. అయితే ఆయన గోవా గవర్నర్గా నియమిస్తున్నట్లు కూడా పేర్కొన్నారు. అలాగే హర్యానా గవర్నర్గా ఆషిం కుమార్ ఘోష్, లడక్ లెఫ్టినెంట్ గవర్నర్గా కవీందర్ గుప్తా వీరిని నియమించడం జరిగింది.